జీవితం అంటే స్వామినాథుడికి తన ఇరవై ఏళ్ల వయసులో అనుకోకుండా తల్లిదండ్రులు ఇరువురు అకాల మరణానికి గురవ్వడంతో వాళ్ళు సంపాదించిన ఆస్తికి అతను ఏకైక వారసుడయ్యాడు. స్వామినాథుడిని చిన్నప్పటి నుంచి అతని తల్లిదండ్రులు ఏ కష్టమో తెలియకుండా గారాబంగా ప్రేమగా పెంచటం వలన అతనికి కష్టపడి పనిచేసి డబ్బు సంపాదించటం అంటే ఏమిటో తెలియదు. అయితే అతను బుద్ధిమంతుడు, సాధు హృదయం కలవాడు. ఎవరేమి అన్నా అతిగా చలించి బాధపడే అతి సున్నితమైన మనసు అతనిది. నిజానికి అతను తన తల్లిదండ్రులను అమితంగా ప్రేమించాడు. అందుకే వాళ్ల మరణాన్ని భరించలేకపోయాడు. క్రమంగా నిద్రాహారాలను మానివేసి పగలు రేయి వాళ్లను తలుచుకుంటూ కుమిలిపోతూ కాలం గడపసాగాడు. అతని బంధువులు, స్నేహితులు అతనికి ఎన్నో విధాలుగా నచ్చజెప్ప చూశారు. జీవితం చాలా విలువైందని, పొద్దస్తమానం పోయిన వాళ్ల కోసం దుఃఖిస్తూ కూర్చున్నంత మాత్రాన వాళ్ళు తిరిగి రారని, వాళ్ళ ఆత్మలకు సంతృప్తి కలగాలంటే జీవితంలో పైకి వచ్చి చక్కగా సంసార జీవితం గడపాలని వాళ్ళు బోధించారు. కానీ స్వామినాథుడు ఎవరి మాట వినలేదు. అలాంటి సమయంలో కొందరు స్వార్థపరులు, అవకాశవాదులైన యువకులు అతనికి కళ్ళబొల్లి మాటలు చెప్తూ దగ్గరై అతన్ని మభ్యపెట్టి అతని ద్వారా తమ అవసరాలకు డబ్బు విపరీతంగా ఖర్చు చేయించసాగారు. ఇలా ఉండగా రామదాసు అనే ఒక ఆయన స్వామినాథుడి ఇంటికి ఒక రోజున వచ్చాడు. స్వామినాథుడు ఆయన్ని ఎగాదిగా చూసి, మీరెవరు, ఏం పని మీద వచ్చారు అని అడిగాడు. ఆ ప్రశ్నకు రామదాసు చిరునవ్వు నవ్వి, నేను నీకు దూరపు బంధువును, వరసకు బాబాయినవుతాను నాయనా. మాది రామనగరం. నీ పరిస్థితి తెలిసి చూసిపోదామని వచ్చాను అన్నాడు. ఆ జవాబు వింటూనే స్వామినాథుడు తన తల్లిదండ్రుల గురించి చెప్పి ఏడవనారంభించాడు. ఊరుకో నాయనా, నీ దుఃఖం తీరే మార్గం నేను చెబుతాను, నా మాట వింటావా మరి అన్నాడు రామదాసు. నా స్వామినాథుడు కళ్ళు తుడుచుకుంటూ అలాగే చెప్పండి అన్నాడు. ఇక్కడ ఉంటే నీకు పాత జ్ఞాపకాలతో మనశ్శాంతి ఉండదు. నాతో పాటు మా ఊరికి రా, అక్కడ ఒక పెద్ద భవంతి అమ్మకానికి ఉంది, ఎంతో హాయిగా ఉండవచ్చు అన్నాడు రామదాసు. మర్నాడిద్దరూ రామదాసు ఊరైన రామనగరానికి బయలుదేరారు. భవనం చౌకగా వస్తుందని, వెంటనే కొనటం బాగుంటుందని రామదాసు చెప్పడంతో స్వామినాథుడు చాలా పెద్ద మొత్తం డబ్బుతో బయలుదేరాడు. వాళ్ళెక్కిన గుర్రపు బండి ఇంకా రామనగరానికి కోసెడు దూరంలో ఉందనగా హఠాత్తుగా నలుగురు దొంగలు బండిని అటకాయించి కత్తులతో రామదాసును స్వామినాథుడిని బెదిరించి డబ్బు దోచుకుని పారిపోయారు. స్వామినాథుడు నెత్తి నోరు బాదుకుంటా కళ్ళనీళ్లతో ఏమిటి బాబాయ్ ఈ ఘోరం అంటూ ఉన్న చోటునే కూలబడ్డాడు. రామదాసు అతన్ని లేవనెత్తి ధైర్యం చెబుతూ అంతగా విచారించకు అని బండిని తిరిగి స్వామినాథుడి ఊరికి ప్రయాణం కట్టించాడు. ఇప్పుడు స్వామినాథుడికి ఆస్తిపాస్తులంటూ ఒక్క ఇల్లు తప్ప మరేం లేదు. ఆ ఇల్లు అమ్మాలన్న ఆలోచన అతనికి రాలేదు. ఇల్లు అమ్ముకుంటే తనకు నిలవనీడ ఉండదని అతనికి తెలుసు.
ఇప్పుడు అతనికి పట్టిన దిగులు ఎలా బ్రతకాలి, ఎలా డబ్బు సంపాదించాలి అన్నదే. రామదాసు అతనికి అంతగా విచారపడవద్దని చెప్పి, స్వామినాథ, నేను మా ఊరికి పోయి కొంత డబ్బు తెస్తాను. దానితో కొంత వ్యవసాయ యోగ్యమైన పొలం నీకోసం కొంటాను. అలా వ్యవసాయం చేసుకుంటూ నువ్వు బ్రతకవచ్చు. కొంతకాలం పాటు నేను నీకు తోడుగా ఇక్కడే ఉంటాను అన్నాడు. అన్నమాట ప్రకారం రామదాసు డబ్బు తెచ్చాడు. అమ్మకానికి ఊరు దగ్గరలో ఉన్న పొలాన్ని గ్రామాధికారి సాయంతో కొన్నాడు. అందులో రామదాసుతో పాటు స్వామినాథుడు కూడా పగలు రాత్రి అని చూడకుండా కష్టపడి పని చేయసాగాడు. వంట పనులు, ఇతరత్ర ఇంటి పనుల్లో కూడా ఇద్దరూ శ్రమిస్తూ ఉండేవాళ్ళు. ఒకనాటి సాయంకాలం వేళ వాళ్ళిద్దరూ వంట పనుల్లో నిమగ్నమై ఉండగా గ్రామాధికారి కూతురు పదిహేడేళ్ల గౌరి అక్కడికి వచ్చి వాళ్లను చూస్తూనే ఆశ్చర్యంగా, అయ్యయ్యో, ఈ వంట వార్పుల్లో మగవాళ్ళు మీరు చేయి కాల్చుకుంటున్నారా? ఎవరో చెప్పగా మా నాన్న పంపాడు. రేపటి నుంచి మా వంట మనిషి చెల్లెల్ని మీ వంట పనులు అవి చేసేందుకు పంపుతాను అని ఇంటిలోని అన్ని గదులు తిరిగి చూసి వెళ్ళిపోయింది. సంవత్సరం గడవకుండానే పొలాల్లో వరి బాగా పండింది. స్వామినాథుడు, రామదాసు ధాన్యాన్ని బస్తాల్లో నింపి బళ్ల మీద ఇంటికి చేర్పించారు. స్వామినాథుడి ఆనందానికి అవధులు లేవు. అది గమనించిన రామదాసు ఆప్యాయంగా అతడి భుజం తట్టి, స్వామినాథ, నీలో వచ్చిన మార్పు నువ్వు గమనించావనుకుంటున్నాను. ఆరేడు నెలల కాలంగా నువ్వు నీ తల్లిదండ్రుల గురించి విచారపడుతూ ఉండటం మానేశావు. పోయిన డబ్బు గురించి, నీ భావి జీవితం గురించి ఆందోళన పడ్డావు అన్నాడు. అవును, నిజమే అన్నాడు స్వామినాథుడు ఆశ్చర్యపోతూ. దానికి రామదాసు తృప్తిగా తలాడించి, ఇదే జీవితం అంటే. మనిషికి అన్నింటికంటే ముఖ్యమైన అవసరం ఆకలి తీరటం. కడుపు నిండా తిని అన్నీ అమరినప్పుడు అనవసరమైన ఆలోచనలతో కాలాన్ని వ్యర్థం చేసుకుంటాము. అందుకే మనిషి ఎప్పుడూ ఏదో ఒక పని చేస్తూ ఉండాలి, డబ్బు సంపాదిస్తూ ఉండాలి, తాను బాగుపడి ఇతరులకు సాయపడాలి. అప్పుడు ఏ దుఃఖము దరిచేరదు అన్నాడు. అవును బాబాయ్ అన్న స్వామినాథుడితో మళ్ళీ, ఇప్పుడు నీకు విడమర్చి చెప్పవలసిన చిన్న రహస్యం ఉంది. నేను నీకు దూరపు బంధువునైనట్టే గ్రామాధికారి గంగరాజు కూడా నాకు దూరపు బంధువే. మీ నాన్న అంటే ఆయనకు చాలా అభిమానం. నువ్వు తల్లిదండ్రులు పోయారన్న దుఃఖంతో పాటు స్వార్థపరుల గుప్పిట్లో చిక్కుకున్నావని తెలిసిన గంగరాజు నాకు నీ గురించిన అన్ని విషయాలు మనిషి ద్వారా కబురంపాడు. నేను వెంటనే బయలుదేరి వచ్చాను. మనం మా ఊరు వెళ్తుంటే బండి నాపి డబ్బు డబ్బు దోచుకుపోయిన వాళ్ళు దొంగలు కాదు, ఆయన నియమించిన మనుషులు. ఆ డబ్బు ఆయన దగ్గర నిక్షేపంలో ఉంది. ఆయన కూతురు గౌరీని చూసావు కదా, వంట మనిషిని పంపి మనకు చాలా సాయం చేయడమే కాక ఆ వంటకాలు ఎలా ఉన్నాయో అని అప్పుడప్పుడు వచ్చి చూసిపోతున్నది కూడా అంటూ ఒక్క క్షణం ఆగి, తెలియకడుగుతాను, ఇంతకీ ఆ గౌరిని గురించి నువ్వేమనుకుంటున్నావు అని అడిగాడు రామదాసు.
చక్కని అమ్మాయి, చురుకైన అమ్మాయి, చాలా కలుపుగోలున్న పిల్ల అన్నాడు స్వామినాథుడు ఆ మాటలనేందుకు మొహమాట పడుతున్నట్టు. ఆ జవాబుకు రామదాసు పెద్దగా నవ్వి, గంగరాజు తన కూతురు గౌరి గురించి నీ అభిప్రాయం ఏమిటో తెలుసుకునేందుకు చాలా కుతూహలపడుతున్నాడు. ఇప్పుడు తెలిసింది, నీకు గౌరి నచ్చింది, గౌరికి నీవు నచ్చావు. ఈ సంగతి గంగరాజుకు చెబుతాను. సాధ్యమైనంత త్వరలో మంచి ముహూర్తం చూసి గౌరితో నీ వివాహం జరుగుతుంది అన్నాడు. ఆ తర్వాత కొద్ది రోజులకు గౌరీ స్వామినాథుల వివాహం ఘనంగా జరిగింది. రామదాసు తరచుగా వచ్చి చూసిపోతానని స్వామినాథుడికి చెప్పి సంతోషంగా తన ఊరు వెళ్ళిపోయాడు. కథ సమాప్తం. వివిధ దేశాల కథలు. ఈ విభాగంలో కొరియా జానపద కథ దయ్యాల సంచి. ఒకానొకప్పుడు ధనికులైన భార్యాభర్తలు ఉండేవారు. వారికి జీనహో అనే కొడుకుండేవాడు. కొడుకును పెంచటానికి వానక్యూనా అనే ఒక వృద్ధ సేవకుణ్ణి నియమించారు. అతడు పిల్లవాడికి రకరకాల కథలు చెప్పేవాడు. పిల్లవాడు కథల్ని చాలా ఇష్టంగా వినేవాడు. అతను చెప్పే కథల్లో భయంకరమైన వింత జంతువులు, క్రూరమైన పులులు, దేవదూతలు, అందమైన యువరాణులు, వీరులు, కరుణాహృదయులైన రాజులు వచ్చేవారు. వీరితో పాటు ప్రతి కథలోనూ ఒక దయ్యం తప్పకుండా వచ్చేది. ఆ కథలు జినహోకి బాగా నచ్చాయి. అందువల్ల వాటిని తను మాత్రమే వినాలని పట్టుపట్టాడు. అందువల్ల ఆ కథల్ని సేవకుడు ఇతరులకు చెప్పడానికి అనుమతించేవాడు కాదు. తను కూడా విన్న కథలను వేరెవ్వరికీ చెప్పేవాడు కాదు. అలా చేయడం వల్ల కథల్లోని దయ్యాలను మరెక్కడికి వెళ్ళనివ్వకుండా కట్టిపడవేయవచ్చు అన్న ఆలోచన. కథలు చెప్పే సేవకుడైన వాన్క్యూన్ దయ్యాలకని ప్రత్యేకంగా ఉచ్చుదారంతో ఒక తోలు సంచిని తయారు చేసి దాన్ని జనహో పడక గదిలోని గోడకు తగిలించాడు. ప్రతి రాత్రి జనహో నిద్రపోయే ముందు సేవకుడు సంచిని ఒడిలో ఉంచుకుని కథ చెప్పేవాడు. కథ ముగుస్తూ ఉన్నప్పుడు సంచి మూతిని తెరిచేవాడు. కథలోని దయ్యం అందులోకి వెళ్ళేది. అదే కథను మళ్ళీ ఎవరైనా చెబితే తప్ప ఆ దయ్యం ఆ సంచి నుంచి వెలుపలికి రాలేదు. వానక్యూన సంచి మూతిని గట్టిగా బిగించి మళ్ళీ గోడకు తగిలించేవాడు. ఇలా రోజులు, వారాలు, నెలలు, సంవత్సరాలు గడిచాయి. వానక్యూన ఒకసారి చెప్పిన కథను మళ్ళీ ఎప్పుడూ ఎవరికీ చెప్పలేదు. జినహో కూడా తను విన్న కథను మరెవ్వరికీ చెప్పలేదు. సంచిలో చేరిన దయ్యాలు వెలుపలికి వచ్చే మార్గం లేక తపించసాగాయి. కథలు చెప్పడంలో వానక్యూన, వినడంలో జినహో నిమగ్నులైపోవటం వల్ల తోలు సంచిలో దయ్యాలు బాధతో పుట్టించే శబ్దాలను వినలేకపోయేవారు.
అంతలోనే జినహో పదిహేనేళ్ల వాడయ్యాడు. అప్పటి ఆచారం ప్రకారం పెళ్ళీడుకొచ్చాడు. వాడి తల్లిదండ్రులు ఒక చక్కని అమ్మాయిని తమ కోడలుగా చేసుకోవాలని అనుకున్నారు. ధనిక వర్తకుడి కూతురైన ఆ అందమైన అమ్మాయి పేరు మినజీ. పెళ్లి రోజు రానే వచ్చింది. పెళ్లి కొడుకు జినహో, అతని తండ్రి పెళ్లి కూతురు ఇంటికి బయలుదేరటానికి ఉదయమే సిద్ధమయ్యారు. రానున్న పెళ్లి కూతురికి ఆప్యాయంగా స్వాగతం పలకడానికి ఇంట్లోని పని వాళ్ళందరూ ఏర్పాట్లలో హడావిడిగా ఉన్నారు. ముసలి సేవకుడు వానక్యూన ఇంటిలో ఒక్కొక్క గదిని పరిశీలించి చూస్తూ ఏర్పాట్లను గమనించసాగాడు. అలా వస్తూ జినహో గదిలోకి తొంగి చూశాడు. ఏవో గుసగుసలు వినిపించాయి. ఒక్క అడుగు వెనక్కు వేసి సద్దు చేయకుండా ఆలకించాడు. విభిన్న కంఠస్వరాలు వినిపించాయి. ఎవరూ లేని చోట ఇన్ని కంఠస్వరాలు ఎలా వచ్చాయా అన్న ఆశ్చర్యంతో గది లోపలికి వెళ్ళాడు. అతని చూపులు తోలు సంచి మీద పడ్డాయి. అది అటూ ఇటూ కదులుతోంది. ఆ సంచిలోంచే గుసగుసలు వినిపించాయన్న సంగతి అతను ఊహించాడు. అవి దయ్యాల మాటలని గ్రహించగానే అతడు పిల్లిలా అడుగు మీద అడుగు వేసుకుంటూ వెళ్ళి సంచీకి చెవులానించి గుసగుసలను విన్నాడు. కుర్రవాడికి ఈరోజు పెళ్లి కాబోతున్నది. మనల్ని ఇన్నాళ్ళు ఇలా ఊపిరాడకుండా బంధించినందుకు మన పగ తీర్చుకోవడానికి ఇదే సరైన సమయం. మనం వాణ్ణి చంపేద్దాం. వాడు చచ్చాక ఎవరో ఒకరు ఈ సంచి మూతి విప్పి మనకు విముక్తి కలిగించకపోరు. అవునవును, అలాగే చంపేద్దాం. అయితే ఎలా? నేను విషపు బావి కథలోని దయ్యాన్ని. పెళ్లి కూతురు ఇంటికి వెళ్తున్న దారిలో నేనా బావిని వచ్చేలా చేస్తాను. దప్పికి కొన్నవాడు బావిని చూడగానే నీళ్లు తాగటానికి ఆగుతాడు. అంతే, ఆ పైన అంతే సంగతులు. హ హ హ హ. బావుంది. ఒకవేళ వాడు బావి వద్ద ఆగి నీళ్లు తాగకుండా వెళ్ళిపోయాడే అనుకుందాం. విషపు తుప్పపళ్ళ కథలోని దయ్యమైన నేను ఊరుకుంటానా? దారికి పక్కనే చెట్టుగా చేతికి అందే పళ్లతో కనిపించి ఊరిస్తాను. పండు కోసి రుచి చూశాడంటే చాలు, వాడి పని అయిపోతుంది. హహహహ. ఒకవేళ దానిని కూడా తప్పించుకుని పెళ్లి కూతురు ఇల్లు చేరుకున్నాడే అనుకుందాం. నా కథలో కనకనలాడే మేకు ఉంది. దానిని నేను అతడు కాలు పెట్టే మెత్త కింద దాస్తాను. కాలు మోపగానే హహహహ దాన్ని కూడా తప్పించుకుంటే నా కథలోని విషనాగ సర్పాన్ని పెళ్లి కూతురు పడక కింద ఉంచుతాను. అర్ధరాత్రి సమయంలో అది వెలుపలికి వచ్చి వాణ్ణి కాటేస్తుంది. దాన్నుంచి తప్పించుకోవడం వాడి తరం కాదు. హహహహ. దయ్యాల కుట్రను విన్న వానక్యూన దిగ్భ్రాంతి చెందాడు.
అవి సంచి లోపల ఉన్నప్పటికీ హాని కలిగించగల శక్తి వాటికున్న సంగతి అతనికి తెలిసిపోయింది. వానక్యూన గబగబా ఇంటి నుంచి వెలుపలికి వచ్చాడు. పెళ్లి కొడుకు తెల్ల గుర్రం మీద వెళుతున్న పరివారాన్ని చేరుకున్నాడు. తిన్నగా జినహో దగ్గరికి వెళ్ళి, అయ్యా, ఈరోజు నీ గుర్రాన్ని నేను ముందుండి నడుపుతాను అంటూ గుర్రం కళ్ళాన్ని పట్టుకున్నాడు. వద్దు, నువ్వు ఇంటికి తిరిగి వెళ్ళు, అక్కడ నీకు బోలెడన్ని పనులున్నాయి అన్నాడు జినహో. వానక్యూన అక్కడి నుంచి యజమాన్ని సమీపించి, అయ్యా, ఈరోజు చాలా గొప్ప రోజు కదా, ఈరోజు చిన్న యజమాని గుర్రాన్ని నడిపించాలన్నది నా చిరకాల వాంఛ అన్నాడు. సరే, అలాగే కానివ్వు, అనుమతిస్తున్నాను అన్నాడు జినహో తండ్రి. వానక్యూన పరమానందం చెందాడు. ఎలాగైనా చిన్న యజమానిని దయ్యాల నుంచి కాపాడాలన్న కృతనిశ్చయంతో గుర్రం ముందు నడవసాగాడు. వానక్యూన అనుమానించినట్టే దారి పక్కన బావి కనిపించగానే నీళ్లు తెమ్మన్నాడు జినహో. అయ్యా, బావిలో నుంచి నీళ్లు తోడటానికి చాలా సమయం పడుతుంది. అంతసేపు మీరు ఈ మండే ఎండలో ఉన్నట్టయితే పెళ్లి దుస్తులు చెమటకు తడిసిపోగలవు అంటూ వానక్యూన ఆగకుండా ముందుకు వెళ్ళిపోయాడు. దాహంగా ఉన్నప్పటికీ సేవకుడి మాటల్లోనూ నిజం ఉన్నదని గ్రహించిన జినహో మరేం మాట్లాడలేకపోయాడు. మరికొంత దూరం ముందుకు వెళ్ళాక బాట పక్కన ఉన్న చెట్టుకు తుప్పపళ్ళు చేతికి అందేలా నేలబారుగా కనిపించటంతో, వెళ్ళా పళ్ళు కోసుకురా, వాటిని తిని దాహం చల్లార్చుకుంటాను అన్నాడు జినహో. అయ్యా, ఇవాళ తమకు పెళ్ళి, వధువుగారి ఇంట షడ్డసోపేతంగా విందు కాచుకుని ఉన్నప్పుడు ఈ తుప్ప పళ్ళు తింటారా అంటూ జినహో సమాధానానికి ఆగకుండా గుర్రం కళ్యాన్ని పట్టుకుని వేగంగా ముందుకు నడవసాగాడు. జినహో సేవకుడితో వాదన ఎందుకని మౌనం వహించాడు. ఊరేగింపు ముందుకు సాగి కొంతసేపటికి పెళ్లి కూతురు ఇల్లు చేరుకుంది. పెళ్లి కొడుకు గుర్రంపై నుంచి కిందికి కాలు మోపి దిగటానికి వీలుగా ఇద్దరు సేవకులు చిన్న మెత్తను తెచ్చివేశారు. వానక్యూనా దాన్ని దూరంగా తీసివేస్తూ, చూడండి, అవి ఎంత మెత్తగా ఉన్నాయో, మా యజమాని కాలు జారితే మరేమన్నా ఉందా, వెళ్ళి చెక్కబల్ల తీసుకురండి అన్నాడు. ఒక సేవకుడి దుందుడుకు ప్రవర్తనకు జినహో, అతని తండ్రి, పెళ్లికూతురు తండ్రితో సహా అక్కడ ఉన్న వారందరూ విస్తుపోయారు. అయినా సేవకులు వెళ్ళి కొయ్యబల్ల తెచ్చివేయడంతో వానక్యూన చేయి అందివ్వగా పెళ్లి కొడుకు గుర్రంపై నుంచి కొయ్యబల్లపై అడుగు మోపి కిందకు దిగాడు. పెళ్లి కొడుకు బృందం అలంకరించబడిన ఉద్యానవనంలోకి చేరింది. అందమైన దుస్తులతో ఆభరణాలతో అలంకరించిన పెళ్లి కూతురు మెనజీని వేదిక మీదకి తీసుకువచ్చారు. పెళ్లి ఘనంగా జరిగింది. విందు భోజనాలు ఏర్పాటయ్యాయి. అవి ముగిశాక పెళ్లి కొడుకు పెళ్లి కూతురు పడక గదికి చేరడానికి ముందే వానక్యూన పెద్ద కత్తితో లోపలికి వెళ్ళాడు. పడక మీది పట్టుపరుపులను తొలగించి వాటి కింద దాక్కుని ఉన్న సర్పాన్ని తెగ నరికాడు.
అంతలో అందరూ అక్కడికి చేరారు. ఆ దృశ్యాన్ని చూసిన జనహో, నాన్న, వానక్యూన మన ప్రాణాలు కాపాడాడు అన్నాడు కృతజ్ఞతతో. మరునాడు జనహో పెళ్లి కూతుర్ను వెంట పెట్టుకుని తన పరివారంతో స్వగృహానికి తిరిగి వచ్చాడు. విందు జరుగుతున్న సమయంలో వానక్యూన జనహోను సమీపించి నిన్నటి తన వింత ప్రవర్తనకు గల కారణాన్ని, సంచిలోని దయ్యాల గురించి చెప్పాడు. అంతా విన్న పెళ్లి కూతురు భర్తతో, జినహో, ఈ రోజు నుంచి నువ్వు నాకు ఆ కథలు చెప్పు, ఒక్కొక్క దయ్యంగా వదిలిపెడదాం అన్నది సంతోషంగా. కథ సమాప్తం. బేతాళ కథ. నాగదేవత. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, భీతి గొలిపే ఈ శ్మశానంలో అర్ధరాత్రి వేళ ఎడతెగని ఇక్కట్లకు లోనవుతూ కూడా నువ్వు సాధించతలచిన కార్యం పట్ల చూపుతున్న పట్టుదల మెచ్చదగిందే. కానీ కార్యం ఫలించనున్న తరుణంలో ధర్మాంగదుడిలాగా దాన్ని చేజార్చుకుంటావేమో అన్న శంక కలుగుతున్నది. నీకు తగు హెచ్చరికగా ఉండేటందుకు అతని కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఈ విధంగా చెప్పసాగాడు. ధర్మాంగదుడు, విశ్వనాథుడు అనేవాళ్లు చాలా కాలంగా మంచి మిత్రులు. అయితే వారి స్నేహానికి భోషయ్య రూపంలో పరీక్ష వచ్చింది. భోషయ్య మోసగాడు, దొంగ పత్రాలు సృష్టించటంలో నేర్పరి. ఆయన ధర్మాంగదుడు తన వద్ద పొలాన్ని తాకట్టు పెట్టి రెండు వేల వరహాలు తీసుకున్నట్లు దొంగ పత్రం సృష్టించాడు. వడ్డీతో సహా తన బాకీ మూడు వేల వరహాలయిందని, తక్షణం ఆ బాకీ తీర్చకపోతే ధర్మాంగదుడి పొలాన్ని తను స్వాధీనం చేసుకుంటానని కబురు పెట్టాడు. ధర్మాంగదుడు వెంటనే వెళ్లి న్యాయాధికారిని కలుసుకుని భోషయ్య మోసం గురించి తనను కాపాడమని కోరాడు. న్యాయాధికారి కాసేపు ఆలోచించి, ఏ నేరాన్నైనా విచారణ జరపకుండా నిర్ణయం తీసుకోరాదు. నాకు నువ్వు మంచివాడివని తెలుసు, భోషయ్య మోసగాడని తెలుసు. అయినా విచారణ జరిగేదాకా భోషయ్యను ఆపాలంటే నీవు వెయ్యి వరహాలు ధరావతు కట్టాలి, ఎవరైనా నీ గురించి హామీ ఇవ్వాలి అన్నాడు. అప్పుడు ధర్మాంగదుడి వద్ద డబ్బు లేదు. అయినా అతను బెంగపడలేదు. ఊళ్ళో తనకెంతో అంతో పరపతి ఉంది కాబట్టి అప్పు పుడుతుందనుకున్నాడు. కానీ అతడి పొలం చిక్కుల్లో పడిందని తెలిసి ఎవ్వరూ అతడికి అప్పివ్వడానికి ముందుకు రాలేదు. ఇలాంటి కష్ట సమయంలో విశ్వనాథుడు తనను ఆదుకుంటాడని ధర్మాంగదుడు నమ్మాడు. అయితే అదే సమయంలో విశ్వనాథుడి తండ్రికి పెద్ద జబ్బు చేసింది. వైద్యానికి చాలా డబ్బు ఖర్చయింది. అంతలోనే అతడి చెల్లికి చక్కని పెళ్లి సంబంధం వచ్చింది. పెళ్లి ఖర్చులకు ఐదు వేల వరహాల దాకా అవసరమని అంచనా వేశాడు. డబ్బు కోసం విశ్వనాథుడు శతవిధాల ప్రయత్నిస్తుంటే భోషయ్య అతన్ని కలుసుకుని, నీకు నేను సాయపడతాను, బదులుగా నువ్వు నాకు సాయపడాలి అన్నాడు.
విశ్వనాథుడు స్నేహం కంటే అవసరమే ముఖ్యమనుకున్నాడు. అతడు ధర్మాంగదుడి విషయంలో హామీ ఉండటానికి నిరాకరించాడు. ధర్మాంగదుడికి ఎక్కడా అప్పు పుట్టలేదు. అతడి పొలం భోషయ్య పాలయ్యింది. అప్పుడు ధర్మాంగదుడికి భోషయ్య మీద కంటే విశ్వనాథుడి మీద ఎక్కువ కోపం వచ్చింది. ముందతడు ఆ మిత్రద్రోహిని చంపేయాలనుకున్నాడు. కానీ అందువల్ల ప్రయోజనమేముంటుంది? తను హంతకుడు అనిపించుకుని ఉరికంబం ఎక్కాల్సి వస్తుంది. పోనీ విశ్వనాథుణ్ణి కసితీరా కొడతామన్నా అప్పుడు అందరూ తనను పరమ దుష్టుడని అసహ్యించుకుంటారు. విశ్వనాథుడి మీద పగ తీర్చుకునే మార్గం తోచక చివరకు ధర్మాంగదుడు ఊరి చివర కొండ గుహలో ఉండే బైరాగి వద్దకు వెళ్ళి తన గోడు వినిపించాడు. ఆ బైరాగి చాలా గొప్పవాడని, ఆయన మహిమలు చేయగలడని అంతా చెప్పుకుంటారు. బైరాగి ధర్మాంగదుడు చెప్పింది విని, తన స్వార్థం కొద్దీ నీకు సాయపడలేదు కాబట్టి విశ్వనాథుడు మంచి మిత్రుడు కాదు. మరి నీ సంగతేమిటి? నీకు సాయపడలేదని నువ్వు విశ్వనాథుడికి అపకారం చేయాలనుకుంటున్నావు. నువ్వు మంచి మిత్రుడివి కావు అన్నాడు. స్వామి, అపకారం చేసింది విశ్వనాథుడు. నేను అతడికి అపకారం చేయాలనుకోవడం లేదు. అతడి పట్ల ప్రతీకారం తీర్చుకోవాలనుకుంటున్నాను. అందుకు మీ సాయం కోరి వచ్చాను అన్నాడు ధర్మాంగదుడు. ఇప్పుడు నీ మనసు నిండా పగ ఉంది. పాముకు విషమెలాంటిదో మనిషికి పగ అలాంటిదే. నేను విషప్రాణులకు సాయపడను. నీవు పగను విడిచిపెట్టిరా, అప్పుడు మనం మళ్ళీ మాట్లాడుకుందాం అన్నాడు బైరాగి. స్వామి, నా మనసులోని పగ పోయే మార్గం కూడా మీరే చెప్పండి. ఆ పగ ఉద్ధృతాన్ని తట్టుకోలేకుండా ఉన్నాను అన్నాడు ధర్మాంగదుడు. బైరాగి కొద్దిసేపు ఆలోచించి, అయితే విను, నేను నిన్ను పాముగా మార్చగలను. అప్పుడు నీ పగ అంతా విషంగా మారి నీ తలలో చేరుతుంది. ఆ విషం బారి నుంచి బయటపడగానే నీకు తిరిగి మనిషి రూపు వస్తుంది. పాము రూపంలో ఉన్నంతకాలం నీకు పూర్వజ్ఞానం ఉంటుంది, కానీ బుద్ధులు మాత్రం పామువే ఉంటాయి. ఎటొచ్చి పాము రూపంలో ఉండగా ఏ మనిషి అయినా నిన్ను చంపితే మాత్రం ఆ రూపంలోనే మరణిస్తావు అన్నాడు. ధర్మాంగదుడు మారాలోచన లేకుండా దీనికి అంగీకరించాడు. బైరాగి అతన్ని పాముగా మార్చేశాడు. పాముగా మారిన అతను అక్కడి నుంచి పాకుతూ పొలాల వైపు వెళ్ళాడు. పొలంలో రైతు ఒకడు కర్రను నేలకు తాటిస్తూ వస్తుంటే దాని దెబ్బ ధర్మాంగదుడి తోకకు తగిలింది. అతడికి కోపం వచ్చి సర్రున లేచి పడగ ఎత్తి బుస్సుమన్నాడు. అప్పటికే రైతు ముందుకు వెళ్ళిపోయాడు. ఆ శబ్దం విని పక్కనున్న పొదల్లో నుంచి పాము ఒకటి బయటికి వచ్చి ధర్మాంగదుడితో, నువ్వా మనిషి వెంటబడి కరుస్తావేమో అని భయపడ్డాను. మనిషి కంటబడటం మనకు ప్రమాదమని తెలుసు కదా అన్నది. ధర్మాంగదుడు కాసేపు ఆ పాముతో మాట్లాడి చాలా విశేషాలు తెలుసుకున్నాడు. తలలోని విషాన్ని పాములు ఆత్మరక్షణకు మాత్రమే ఉపయోగించుకుంటాయి. మనిషి వల్ల అపకారం జరిగినా ప్రాణప్రమాదం లేకపోతే అతని జోలికి వెళ్ళవు. వాటికి పగ అన్నది తెలియదు.
అది నిజమేననిపించింది ధర్మాంగదుడికి. కానీ విశ్వనాథుడు తన శత్రువు, అతణ్ణి మాత్రం కాటు వేయాలి. అప్పుడు విశ్వనాథుడి ప్రాణాలు పోతాయి, తనకు శిక్ష ఉండదు. ధర్మాంగదుడు ఇలా నిర్ణయించుకుని ఎవరికంటా పడకుండా విశ్వనాథుడి ఇల్లు చేరాడు. ఇంట్లోని ముందరి గదిలో విశ్వనాథుడి కొడుకు ఆరేళ్లవాడు బొమ్మలతో ఆడుకుంటున్నాడు. వాడు ధర్మాంగదుడిని చూడనే చూశాడు. వెంటనే భయంతో పాము అని గట్టిగా అరిచాడు. ఆ కుర్రవాణ్ణి కాటేసి విశ్వనాథుడికి పుత్రశోకం కలిగించాలని ధర్మాంగదుడు అనుకున్నాడు. కానీ తనకే అపకారమో చేయని వాడి జోలికెళ్లటం తప్పని అతనికి తెలుసు. అందుకని అక్కడి నుంచి చెరచెర పాక్కుంటూ పూజగదిలోకి దూరాడు. ఇంతలో ఇంటిల్లిపాది విశ్వనాథుడి కొడుకు చుట్టూ చేరారు. వాడు చెప్పింది విని అంతా పూజగదిలోకి వెళ్ళారు. చూస్తే అక్కడ పూజామందిరంలో పడగ విప్పి ఆడుతున్నాడు ధర్మాంగదుడు. నాగదేవత, కళ్ళు మూసుకుని నమస్కరించండి, ఎవరికీ ఏ అపకారమూ జరగదు. ఈ రోజుతో మనకు మన వాళ్లకు వచ్చిన కష్టాలన్నీ తొలగిపోతాయి. దుష్టుల కారణంగా నీ స్నేహితుడు ధర్మాంగదుడికి వాటిల్లిన కష్టం కూడా మంచులా కరిగిపోవాలని నాగదేవతకు మొక్కుకోనాయనా అన్నది విశ్వనాథుడి తల్లి. అక్కడున్న వారందరూ ఆమె చెప్పినట్లే చేశారు. ఆ మాటలు విన్న పాము రూపంలోని ధర్మాంగదుడు ఉలిక్కిపడ్డాడు. ఎంత ప్రయత్నించినా అతను అతనిలో కసి పుట్టలేదు. ఛీ, నా ఈ విషం వల్ల ఏ ప్రయోజనమూ లేదు అనుకుంటూ ధర్మాంగదుడు తన కోరలతో పూజా మందిరాన్ని కాటువేశాడు. కోరల విషం బయటపడగానే అతడి పాము రూపం నశించి తిరిగి ధర్మాంగదుడయ్యాడు. అక్కడున్న వారందరూ ఇంకా కళ్ళు మూసుకునే ఉండటంతో తను లేచి వారితో కలిశాడు. కళ్ళు తెరిచిన విశ్వనాథుడి తల్లి మందిరంలో నాగదేవత మాయం కావటం చూసి మరింత భక్తిభావంతో నాగస్తోత్రం చేసింది. ఆమె ప్రతి చవితి పర్వదినాన వెళ్ళి పాము పుట్టలో పాలు పోసి వచ్చేది. ఎలాంటి కష్టాలు వచ్చినా నాగదేవత కరుణ వల్ల తొలగిపోతాయని కొడుకుకు చెబుతూ ఉండేది. విశ్వనాథుడు కొద్దిసేపు తర్వాత కళ్ళు తెరిచి పక్కనే ఉన్న ధర్మాంగదుడిని చూసి ఆశ్చర్యపడి ఏమనాలో తెలియక తలదించుకున్నాడు. అప్పుడు ధర్మాంగదుడు, మిత్రమా, నీ అవసరం నీ చేత చేయించిన పని వల్ల నాకు పొలం పోయింది. అంత మాత్రాన అంతకంటే విలువైన నీ స్నేహాన్ని పోగొట్టుకునేందుకు నేను సిద్ధంగా లేను అన్నాడు. ఈ మాటలకు విశ్వనాథుడితో పాటు అతని కుటుంబం వారందరూ ధర్మాంగదుడిని ఆకాశానికి ఎత్తేశారు. ఈ విషయం తెలిసి ఊళ్ళో వారందరూ కూడా ధర్మాంగదుడిని ఎంతగానో మెచ్చుకున్నారు. భోషయ్యలో కూడా ఆ తర్వాత మార్పు వచ్చి ధర్మాంగదుడికి చేసిన అన్యాయాన్ని సరిదిద్దుకున్నాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, విశ్వనాథుడు ధర్మాంగదుడికి ఎంతో ఆప్తమిత్రుడుగా ఉంటూ ఆపద సమయంలో తన స్వార్థం కొద్దీ అతడికి సహాయం నిరాకరించాడు. అటువంటి మిత్రద్రోహి మీద పగ సాధించేందుకు ధర్మాంగదుడు మహిమగల బైరాగిని ఆశ్రయించి పాముగా మారాడు కదా.
కానీ పూజామందిరంలో అవకాశం ఉన్నా అతడు విశ్వనాథుడితో తమ స్నేహాన్ని గురించి అన్న మాటలకు, పాముగా అతడి ప్రవర్తనకు పొంతన ఉన్నట్టు లేదు కదా. ఈ సందేహాలకు సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, మనుషులలాగే పశుపక్ష్యాదులకు కూడా ప్రకృతి ప్రభావ కారణంగా సహజ స్వభావం అంటూ ఒకటి ఉంటుంది. ధర్మాంగదుడు సాధారణంగా మనుషులకుండే ఊహాపోహలతో పాములకు తను సహజంగా ఉన్నాయనుకుంటున్న దుష్ట స్వభావం పగల గురించి ఆలోచించాడు. బైరాగి అతడికి పాముగా పూర్వజ్ఞానం ఉంటుందని, బుద్ధి మాత్రం పాములదేనని చెప్పాడు. ధర్మాంగదుడు కాకతాళీయంగా పొలంలో మరొక పాముకు తటస్థపడినప్పుడు ఆ పాము పాములు తలలోని విషాన్ని ఆత్మరక్షణకు మాత్రమే ఉపయోగించుకుంటాయని, వాటికి పగ అన్నది తెలియదని చెప్పింది. ఆ సమయాన బుద్ధి విషయంలో పాముల స్థాయిలో ఉన్న ధర్మాంగదుడికి అది ఆచరించదగిందిగా తోచింది. పైగా విశ్వనాథుడు ధర్మాంగదుడు మిత్రులే. అనుకోకుండా కష్టాల పాలైన ధర్మాంగదుడు మిత్రుణ్ణి సహాయం కోరాడు. అది సహజం. అయితే ఆ సమయంలో విశ్వనాథుడు కూడా తండ్రి అనారోగ్యం, చెల్లెలి పెళ్లి ఖర్చులు కారణంగా కష్టాల్లో ఉండటం వల్ల స్నేహితుడు కోరిన సాయం చేయలేకపోయాడు. అయితే ధర్మాంగదుడు అది గ్రహించలేక ఆవేశంతో అతని పట్ల ప్రతీకార వాంఛను పెంచుకున్నాడు. పూజగదిలో పామును చూడగానే విశ్వనాథుడి తల్లి అన్న మాటలతో ధర్మాంగదుడికి తన పొరపాటు తెలిసి వచ్చింది. అందువల్లనే అతను విశ్వనాథుణ్ణి కాటు వేయలేదు అన్నాడు. రాజుకి విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు. కథ కంచికి మనమింటికి.